అందరికీ నమస్తే, నేను మీ అఖిల. ఈరోజు ఒక జానపద కోకిలని మీకు పరిచయం చేయడానికి Rastha TV నుంచి మీ ముందుకు వచ్చేసిన.
సాంస్కృతిక కళారంగంలో ముత్యంలా మెరుస్తున్న కళాకారిణి సోమిశెట్టి సరళ. సాధారణ కుటుంబంలో చివరి బిడ్డగా పుట్టిన ఆమె తండ్రి రామయ్య, తల్లి Sharadamma. Sub inspector of police అధికారి అయిన తండ్రి ప్రోత్సాహంతో చిన్నప్పటి నుండే సంగీతం, రచనా వ్యాసంగంపై మక్కువ పెంచుకుని తాను ఎంచుకున్న రంగాల్లో రాణిస్తూ జానపద, శాస్త్రీయ, లలిత, భక్తి, సినిమా పాటలకు రాగయుక్తంగా ఆలపిస్తూ శ్రోతల మనసు దోచుకుంటున్నది. సాహిత్య రంగంలో తనకంటూ ప్రత్యేకత చూపిస్తున్నది. చిన్నప్పటి నుంచి పాటలు పాడుతూ పలు సంస్థలు నిర్వహించిన పలు సంగీత పోటీల్లో రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో ప్రథమ బహుమతి సాధించింది. పలు టీవీ టాలెంట్ షోస్లో పాల్గొని రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచింది. ఆమె సాంస్కృతిక ప్రయాణంలో తొలి అడుగు ప్రసార భారతి ఆల్ ఇండియా రేడియోలో జరిగింది. ఇందులో ఒక గ్రేడెడ్ కళాకారిణిగా కొనసాగుతున్నది. ప్రసార భారతి న్యూఢిల్లీ నుండి జాతీయ స్థాయి స్వర పరీక్షలో జానపద సంగీతంలో ఏ గ్రేడ్, లలిత సంగీతం మరియు డ్రామా విభాగాలలో బి హై గ్రేడ్ కళాకారిణిగా ఉత్తీర్ణత సాధించారు. సంగీతం సమకూర్చి మరియు వివిధ అంశాల మీద రేడియో రూపకాలు చేసిన కళాకారిణిగా గుర్తింపు తెచ్చుకున్నారు. జాతీయ స్థాయిలో ఆమె రేడియో శ్రోతలకు బాగా పరిచయం. Zee T V Sa Re Ga Ma Pa super seniors talent show నందు టాప్ త్రీగా నిలిచారు. అనంతపురం రెండు వేల మూడులో సంగీత రంగంలో అనంత ఆణిముత్యం బిరుదుతో సరళను సత్కరించింది. ఇలాంటి ఎందరో ఆణిముత్యాలను వెలికితీసే ప్రయత్నం చేస్తోంది మా Rastha TV.